ఈరోజు భరణి హౌస్ నుంచి వెళ్ళిపోబోతున్నారు. ఆయన యొక్క ఎలిమినేషన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది? ఆయన కంటే బాగా ప్లేయర్స్ ఉన్నారు ఇంట్లో, ఇంకా ఆడేవాళ్ళు అయినా కానీ ఈయన ఈయన ఉన్న వాళ్ళకంటే బాగా ఆడతారు కానీ ఈయన పంపించేశారు అనిపిస్తే మీకు అన్యాయంగా జరిగిందని కామెంట్ చేయండి. లేదు ఉన్న వాళ్ళందరూ ఈయనకంటే బెటర్గా ఆడేవాళ్ళే, ఈయన వెళ్ళిపోవడమే కరెక్ట్ అని మీరు అనుకుంటే అన్యాయంగా జరిగిందని కామెంట్ చేయండి. బయటికి వచ్చిన భరణి, ఆయన కూతురు హనీ, ఆయన పెద్ద కూతురు మిన్ని, వీళ్ళందరూ కూడా ఈ కామెంట్స్ ఖచ్చితంగా చూస్తారు, నేను ప్రామిస్ చేస్తున్నా. కాబట్టి కనీసం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్న ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ అడుగుతున్నా. కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ మంది మాట్లాడుకునేటువంటి థింగ్ హౌస్లో ఏంటి అంటే ఎవరెవరు బాండ్స్ గురించి అంటే డిమన్ పవన్ రీతు కన్నా కూడా, సంజనా ఇమాన్యుయల్ కన్నా కూడా, భరణి రాము కన్నా కూడా, భరణి దివ్య కన్నా కూడా భరణి తనూజాల యొక్క రిలేషన్షిప్ గురించి అందరూ మొదటి నుంచి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏ మూమెంట్ అయితే అప్పుడు ఆమె ఆయన్ని ఫాదర్గా ఫిగర్గా ఫీల్ అవుతూ ఉంది. ఆ తర్వాత కాలంలో ఆయన కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడు. ఆ తర్వాత దివ్య అనే వ్యక్తి ఎంటర్ అయ్యి మీరు ఒక బ్రదర్ లాగా అంది. ఆమె తర్వాత ఒక ఫాదర్ ఫిగర్ లాగా ఫీల్ అవుతూ ఆమె మాట్లాడింది. ఈయనని ఫాదర్ ఫిగర్ కింద ఫీల్ అవుతూ వీళ్ళిద్దరి మధ్య గొడవలు, ఆయన ఈ గొడవలో మణి ఇదైపోయాడు. ఆమె వచ్చి ఫస్ట్ పొజిషన్లో ఉంటాడు భరణి అని చెప్పిన ఆమె వల్లే మళ్ళీ అతను హౌస్లోంచి బయటికి వెళ్ళిపోయే సిచ్యువేషన్ వచ్చింది. మళ్ళీ హౌస్లోకి బిగ్ బాస్ ఏదో రకంగా లోపలికి తోశారు, మళ్ళీ వచ్చాడు. వచ్చి తర్వాత కూడా బాండ్స్లో ఇరుక్కుపోయాడు అనే మాట వచ్చింది. మళ్ళీ తర్వాత దివ్య వెళ్ళిపోయిన తర్వాత కొంచెం బాగానే ఉన్నట్టు అనిపించింది. ఆయన ఆట ఫన్ క్రియేట్ చేస్తాను నేనంటూ కొన్నిసార్లు కుళ్ళు కామెడీ చేసిన ఒక 20% ఫన్ అయితే క్రియేట్ చేశాడు. దానికి జనం ఓట్లేస్తున్నారు, ఉన్నాడు. అయితే ఈ రోజు హౌస్లోంచి ఆయన వెళ్ళిపోబోతున్నాడు. వెళ్ళిపోయిన తర్వాత సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతున్నాయి హౌస్లో? ఎందుకంటే నిన్న సుమన్ శెట్టి ఎలిమినేషన్ టైంలో తనూజాకి కానీ మిగతా హౌస్మేట్స్ అందరికి కానీ అర్థమైపోయింది, రేపు వెళ్ళబోయేది సంజన కానీ 90% భరణి, 70% సంజన ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ వీక్ భరణి కాస్తంత గేమ్ అది ఆడినా కూడా సంజనాకు వచ్చినంత సింపతి ఎక్కడ రాలేదు అసలు. సో సంజనాని ఆపోజిట్ ఆఫ్ తనూజ కింద హౌస్లో ఉంచే ప్రయత్నం స్ట్రాంగ్గా, గట్టిగా, సీరియస్గా జరుగుతోంది అనేది మనకి కళ్ళ ముందు కనపడుతున్న సిచ్యువేషన్. దీన్ని బేస్ చేసుకుని తనూజ ఒక కంక్లూజన్కి వచ్చింది, నాన్న రేపు వెళ్ళిపోతున్నారు, డౌటే లేదు, ఖచ్చితంగా వెళ్ళిపోతారు అనే ఒక ఫిక్సేషన్కి వచ్చేసింది తనూజ. సో అందువల్ల ఈరోజు అంతా కూడా ఆయనతో ఎక్కువ గడుపుతాం, ఆయనతో మాట్లాడటం, బయటకు వెళ్ళిన తర్వాత మనం ఇట్లా కలుద్దాం, అట్లా ఉందాం, మీరు నేను మీ అమ్మాయి అని వీళ్ళందరూ కూడా. ఎందుకంటే భరణి సిస్టర్ గురించి ఆయన ఎక్కువ బాగా చెప్తూ ఉంటాడు, చెల్లి గురించి, చెల్లి ఒక చెల్లె. ఆమె కూడా ఇంటర్వ్యూ ఏదో ఇస్తూ ఎక్కడో నాకు తనూజని చూస్తే నా మేనకోడలాగా అనిపిస్తుంది అని చెప్పి ఓన్ చేసుకున్నారు ఆవిడ. భరణి వాళ్ళ అమ్మగారు కూడా ఓన్ చేసుకున్నారు. ఆమె స్టేజ్ మీద నుంచి నా మనవరాలు అంటూ కూడా పిలిచారు దివ్య అక్కడ ఉండగానే. సో ఇట్లాగా హౌస్లోకి వచ్చిన మినీ కూడా తనూజని అక్క అక్క అంటూ హగ్ చేసుకుని చాలా సరదాగా ఉండింది. సో ఆన్ ఏ హోల్ ఈ రిలేషన్షిప్ని వాళ్ళ ఫ్యామిలీ కూడా, ఫాదర్ ఫిగర్ రిలేషన్షిప్ని వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉండడంతో ఇవాళ ఆయన వెళ్ళిపోతున్నారనే థింగ్ ఈ అమ్మాయి కూడా అర్థం కావడంతో చాలా ఎక్కువ బాండ్ ఆయనతో ఈరోజు ఎక్కువ గడపాలనే ప్రయత్నం ఆమె చేస్తున్నట్టు తెలుస్తుంది.